అందరికీ నమస్కారం అండి. నా పేరు పులి వెంకటేశ్వర్లు. నేను నేను పుట్టినూరు కోదాడ మండలము, గుడిబండ గ్రామము. నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మా ఊరు నుంచి నేను కానిస్టేబుల్గా భర్తీ అయ్యాను. భర్తీ అయి వివిధ ప్రాంతాలలో ఉద్యోగం చేస్తూ నేను ఎస్ఐగా ప్రమోట్ అయ్యి ఎస్ఐగా ప్రమోట్ అయినాను. నాది ఇంకా కొంతకాలం ఇంకా సర్వీస్ ఉన్నా కూడా నాకు నా ఊరికి అంతో ఇంత సేవ చేయాలనే ఉద్దేశంతో నేను నా సర్వీసుని వదులుకొని ఈరోజు రే- పదవీ విరమణ చేసేసి నా నేను పుట్టిన ఊరు, నా జ నా జన్మభూమికి నేను అంత రుణపడి ఉన్నాను. ఆ ఊరికి అంతో ఇంత సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు నాకు అవకాశం, సర్పంచ్గా నిలబడే అవకాశం వచ్చింది కాబట్టి ఈ ఈ విధంగా నా ఊరికి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను నా పదవి విరమణ చేస్తున్నాను. నా ఊరోళ్ళు కూడా నాకు ఎంతో సహకరిస్తున్నారు అన్ని విధాలా. నేను చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడి ఆ, చదువుకొని ఆ, పేద పేద కుటుంబం నుంచి పైకి వచ్చినాను. అదే పేదలకి ఈరోజు నేను నాకు సేవ చేసే అవకాశం వచ్చింది కాబట్టి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో నా మిగిలిన సర్వీస్ని కూడా ఆ, వదులుకొని నా ఊరికి నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాను. సర్పంచ్ నా గుడిబండ నుంచి, నేను పుట్టిన నా గుడిబండ నుంచి సేవ చేయాలనే ఉద్దేశంతో సర్పంచ్గా పోటీ చేయాలని నిర్ణయించుకొని నా ఉద్యోగాన్ని విరమించు పదవి విరమణ రాసిస్తున్నానండి.